హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే simple and healthy breakfast recipe మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. బ్రోకలీ టోస్ట్. ఎటువంటి ఫ్లోర్ కూడా వాడకుండా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను చిన్న సైజ్ బ్రోకలీ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా సన్నగా చాప్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కూడా చాప్ చేసుకోవచ్చు. తింటున్నప్పుడు క్రంచీగా ఉంటుంది. మరుగుతున్న వేడి నీళ్ళలో కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీ ముక్కలన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో బ్రోకలీ పీసెస్ అన్నీ కూడా అందులో యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే సన్నగా చాప్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేదా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు వరకు బేషన్ ఫ్లోర్ వేసుకోండి. బేషన్ ఫ్లోర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో కొద్దిగా మిరియాల పొడి, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పల్చగా కలుపుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, కొంచెం తిగ్గానే ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ టోస్ట్ మేకర్ తీసుకుంటున్నాను. అన్సాల్టెడ్ బటర్ కానీ లైట్గా ఆయిల్ కానీ అప్లై చేసుకొని చూపించిన విధంగా బ్యాటర్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసి మూత క్లోజ్ చేసేసుకోండి. మనకి ఇది కుక్ అవ్వడానికి కనీసం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయినా పడుతుంది. మూత క్లోజ్ చేసి కుక్ చేసుకోండి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే కనుక తెలుస్తుంది. తర్వాత రెండు పక్కల కూడా ఈ విధంగా చక్కగా కుక్ చేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసేసుకోండి. ఈ మధ్యలో మీరు కావాలంటే పన్నీర్ అయినా పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా టోస్ట్ అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి మాత్రం చాలా మంచి హెల్తీ రెసిపీ ఇది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.